విశాఖపట్నం, ఇసుకపట్నం, vizag, Waltair ఇవన్నీ కూడా విశాఖపట్నానికి ఉన్న పేర్లేనండి. విశాఖపట్నం అనేటప్పటికీ ప్రతి ఒక్కరికి బా ఈ అందాల నగరాన్ని ఎప్పుడు చూస్తామా, మనం ఎప్పుడు వెళ్ళగలుగుతామా అని ప్రతి భారతీయుని కూడా ఆశ కలిగి ఉంటారండి. ప్రత్యేకంగా కలకత్తా నుంచి, ఆ తర్వాత ఇటుపక్క చెన్నై నుంచి, ఢిల్లీ నుంచి, బొంబాయి నుంచి, అంతేకాదు విదేశాల నుంచి కూడా చాలామంది విశాఖపట్నం అందాలు చూసి మురిసిపోవాలని వాళ్ళు ఎంతో కలలు కంటూ ఉంటారు. మరి దీనికోసం పర్యాటక రంగం కూడా చాలా చర్యలు తీసుకుంది, చాలా అభివృద్ధి పరిచింది. మరి కానీ ఎన్ని చర్యలు తీసుకున్నా సరే మన ఇంటికి ఎవరైనా సరే రిలేటివ్స్ వస్తున్నారంటే మనం మన ఇంటిని ఇంటిని సుందరవంతంగా చేసుకుంటాం కదా. కావాల్సిన కొత్త డెకరేషన్స్ అన్నీ మంచి మంచి అన్నీ ఏర్పాటు చేస్తాం కదా. సాధారణంగా నవంబర్ మాసం నుంచి జనవరి ఎండింగ్ వరకు టూరిస్టులు మన దేశాన్ని సందర్శిస్తారు. దానిలో చాలామంది మన విశాఖపట్నాన్ని కూడా చేరుతూ ఉంటారు. మరి ఇక్కడ అందాలు చూడటానికి కేవలం బీచే కాదండి, ఈ చుట్టుపక్కల కొండలు, గుడులు ఎన్ని ప్రసిద్ధి చెందినవంటే అసలుకి మర్చిపోలేని మధురానుభూతిని కలిగించే ఈ పట్టణం విశాఖపట్నం. మరి ఇలాంటి అందాలని వాళ్ళ యొక్క కెమెరాలో బంధించుకుంటూ ఒక చక్కని మధురమైన స్మృతులు వారి దేశీయులైనా విదేశీయులైనా ఏ దేశీయులైనా సరే వాళ్ళ హృదయాలలో మధురానుభూతి పదిలం చేసుకుని వెళ్తారు. మరి ఇలాంటి ఈ నగరాన్ని మరి ఈసారి ఏమైందంటే వచ్చిన వారికి ఎక్కడ చూసినా కంపు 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 కంపు. ఎక్కడండి మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మ కార్మికుల యొక్క స్ట్రైక్ మూలంగా ఏమైందంటే వాళ్ళు చెత్త తీయటం తీవే తీసివేయటం మానేశారు. దాని మూలంగా ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఇలా చెత్త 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 కూరుకుపోయిందండి. మన ఇంటికి చుట్టాలు వస్తున్నప్పుడు మన ఇంట్లో తగువులు ఉన్నా సరే వారు వచ్చే సమయంలో మనం ఆ సర్దుబాటు చేసుకొని వారు వెళ్ళిపోయిన తర్వాత మన తగులు పరిష్కరించుకోవాలి. ప్రభుత్వానికి కార్మికులకి సమస్యలు ఉంటూనే ఉంటాయి. ఎందుకంటే ప్రభుత్వం అన్నిటినీ చేయలేదు, మరి ప్రభుత్వం అన్నీ ఇవ్వలేదు. కానీ అదే అట్ the same time కార్మికులు కూడా వాళ్ళు అడగాల్సిన ఒక సమయం ఉంటుంది. ఆ సమయంలో అడిగితే బాగుండేది. మీకేం తెలుసండి మా కడుపు మంట అంటారా? అది సరేనండి, వాళ్ళ ఒక రూపాయి రావాలంటే, మన దేశానికి ఆదాయం కావాలంటే, మన జీతం ఒక రూపాయి పెరగాలన్నా సరే ప్రభుత్వానికి ఆదాయం రావాలి కదా. వస్తేనే కదా ఏ ఏర్పాటైనా చేసేది. ఇది ఎదురుగుండా ఉన్న చిత్రం ఎక్కడ తెలుసా అండి? ద్వారకా నగర్లో ఉన్న ఒక మంచి రద్దీ ప్రదేశంలో ఎంత చెత్త కూరుకుపోయిందో చూడండి.
మరి ఇలాంటి స్థితిలో మన దేశాన్ని ఉంచితే ఎలాగ వస్తారని పర్యాటకులు? వాళ్ళు ఇంకా వాళ్ళ దగ్గర నుంచి మనకి ఏదో వస్తుందనుకుంటే ఎలా, ఏం సాధించగలుగుతాం మనం? ఇదేనా మనం చేయాల్సిన పని? ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నారు ప్రజలు, ఇలాంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ స్ట్రైక్ కొనసాగుతుంటే దానికి ఆల్టర్నేటివ్గా కనీసం ఈ పర్యాటకులు తిరిగే ప్రదేశాల్లో సరే శుభ్రత ఉండే విధంగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం అంతే కదా. ఎందుకంటే ఒకసారి ఒక బ్యాడ్ ఒపీనియన్తో ఒక టూరిస్ట్ వెళ్ళాడంటే అతని ద్వారా కొన్ని వందల మంది టూరిస్టులు రావటానికి ఇష్టపడరు. మరి విశాఖపట్నాన్ని టూరిస్ట్ హబ్గా ఏర్పాటు చేయాలంటే ఎంతమంది కష్టపడ్డారండి, ఎంతమంది శ్రమదానం చేశారు. హుదూద్ తుఫాన్ లాంటి తుఫాన్ వచ్చి మళ్ళీ ఈ విశాఖపట్నం ఇసుకపట్నం అయిపోయిందిరా బాబు, ఇంక జన్మలో కోలుకోదు అంటే ఆ సింహాచలుని కరుణా కటాక్షాలతో మన కనక మహాలక్ష్మీదేవి అమ్మవారి ఆదరణతో నిలిచిందండి నెంబర్ వన్గా. మరి ఇలాంటి పట్టణాన్ని దేవుడు ఆశీస్సులున్నా సరే అధికారంలో ఉన్న ఆ అధికారులు ప్రజలుగా ప్రజలు కానీ, అధికారంలో ఉన్న అధికారులు కానీ, లేకుంటే రాజకీయ నాయకులు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ఎందుకు పట్టించుకోవట్లేదు ఈ సమయంలో? కనీసం కేంద్ర ప్రభుత్వమే సరే ఇలాంటి విషయాల్లో ముందు జాగ్రత్త తీసుకొని టూరిస్టులు వెళ్ళే ప్రాంతాల్లో ఎక్కడ చెత్త చెదారం లేకుండా చూడండి అని చెప్తే ఎంత బాగుండేది. మీరు ఇంకా డబల్ రోడ్లోకి రాలా, టూరిస్ట్ అంతా కూడా అటుపక్క వెళ్తూ ఉంటారు, వారి బస్సులు వెళ్తూ ఉంటాయి. అటు నుంచి చోడుగుడుపాలెం అక్కడ కూడా ఎక్కడ పడితే అక్కడ చెత్త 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 చెత్త. అయ్యో బాబోయ్, ఇదివరకు ఫారినర్స్ అందరికీ ఇండియా అంటే అది ఒక బిగ్ ఫారెస్ట్ ఏరియా అనే ఒక అభిప్రాయం ఉండేది. ఇప్పుడు వాళ్ళు వెళ్ళి అక్కడ ఏం చెప్తారు సార్, ఇండియా అనేది, విశాఖపట్నం అనేది డర్టీ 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 ఏరియా అని చెప్పరా? వాళ్ళకి ఈ సంగతులు తెలియవు కదా. వీళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు, వాళ్ళ కోరికలకు ప్రభుత్వం అంగీకరించలేదు, ఇవన్నీ తెలియవు కదా. మరి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెచ్చి వెంటనే విశాఖపట్నంలో చెత్త పేరుకుపోయిన చెత్త మొత్తాన్ని తీసివేసి, పర్యాటకులు ఇంకా వస్తున్నారు, ఈ మంత్ ఎండింగ్ వరకు ఉంటారు, మరి వారికి మంచి సౌకర్యాలు కలి కలిగజేసి తిరిగి మన దేశానికి, ప్రత్యేకంగా మన రాష్ట్రానికి, ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలంటే మన విశాఖపట్నానికి టూరిస్టులు వెల్లుల్లా వచ్చి మన విశాఖపట్నంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యాపారం కూడా అభివృద్ధి చెంది మన దేశ జీడిపి పెంచే విధంగా దిశలో ముందుకు వెళ్ళాలని అందరం కోరుకుందాం. దీనికి అందరూ పాటుపడాలి, ముఖ్యమంత్రులు, మంత్రులు, అలాగే అధికారులు, సమ్మె చేసే కార్మికులు కూడా వాళ్ళ పాత్ర ఉంది, మర్చిపోకండి సుమా. సరే, ఈ మెసేజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎందుకంటే చాలా ముఖ్యమైనది మన పరువు ఇది. అన్నిటికన్నా ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే యూట్యూబ్లో ఇలాంటి మెసేజ్లు పెట్టడానికి అవకాశం ఉంటుంది. లేకుంటే ఎప్పుడైనా వాళ్ళు ఆపేస్తారు. మీ ఇష్టం. ఇలాంటి మెసేజ్ చూడటం అనేది, చూడకపోవటం అనేది మీ చేతిలో ఉంది. See you. Me N Ramji, senior journalist, GUDIGANTALLU T V nine. Bye.